ఈ రోజు వరకు నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేసుకుంటూ వచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh and welcome to STS Astrology. ఈవేళ వీడియోలో మనం 5 రకాల మిలియనీర్ యోగాల గురించి చూద్దాం. ఈ యోగాలు కనుక ఒకవేళ సరిగ్గా పనిచేస్తే మన కోటీశ్వరులను చేస్తాయి. ఈ యోగాలకు సంబంధించిన పరాశర మహర్షి మనకు అందించిన సంస్కృత శ్లోకాలు మనం వివరిస్తూ దాని యొక్క భావాన్ని మీకు వివరిస్తూ ఈ 5 యోగాలు ఎప్పుడు బాగా బలంగా పనిచేస్తాయో మనం డిస్కస్ చేద్దాం. ఇక మనం లేట్ చేయకుండా ఈ 5 యోగాల్లో మొదటి యోగమైన ధనయోగం ఏంటో చూద్దాం ఒకసారి. ఈ శ్లోకాల యొక్క ఉచ్చారణ అనేది నాకంత స్పష్టంగా అయితే రాదు, దాన్ని కొద్దిగా క్షమించండి. ఈ ధనయోగానికి సంబంధించిన శ్లోకం ఏంటంటే, ద్వితీయేసే లాభనాదే పంచమేవ నవమస్థితే ధనయోగ సవిజ్ఞేయ స్వాంసేవ స్వచ్ఛ సంస్థితే. అంటే ద్వితీయేసే లాభనాదే అంటే జాతకంలో ద్వితీయాధిపతి కానీ లాభాధిపతి కానీ, పంచమేవ నవమే స్థితే పంచమ స్థానంలో కానీ నవమ స్థానంలో కానీ ఉంటే ధనయోగ సవిజ్ఞేయ, ధనయోగం అనేది సంభవిస్తుంది, అంటే ధనయోగం అనేది ఫామ్ అవుతుంది. స్వాంసేవ స్వచ్ఛ సంస్థితే. అలా కాకపోయినా ద్వితీయాధిపతి లాభాధిపతులు అనేవాళ్ళు స్వక్షేత్రంలో కానీ లేకపోతే ఉచ్చ స్థితిలో కానీ కనుక ఉంటే దాన్ని కూడా మనం ధనయోగంగా తీసుకోవచ్చు అనేది ఈ శ్లోకం యొక్క అర్థం. ఈ కాంబినేషన్ అనేది ఉంటే మంచిదే, కానీ ఖచ్చితంగా ఇది ఉంటే మనకి ఈ ధనయోగం అనేది వర్తిస్తుంది అనేది చెప్పలేము. దీనికంటూ కొన్ని కండిషన్స్ అనేవి ఉన్నాయి. ఈ యోగం అనేది ఎప్పుడు బలంగా పనిచేస్తుందంటే మీ లగ్నానికి శుభగ్రహాల యొక్క ప్రభావం అనేది ఈ రెండు గ్రహాల మీద కనుక ఉన్నట్లయితే ఆ యోగం అనేది ఇంకా చాలా బలంగా పనిచేస్తుంది. అదేవిధంగా దీనికి ఆపోజిట్గా మీ లగ్నానికి పాపగ్రహాలు వారి యొక్క సంబంధం అనేది ఈ రెండు గ్రహాల మీద అసలు ఉండకూడదు. అలాగే ఎప్పుడైనా ఫలితాలు అనేవి మనకి దశల్లో వస్తాయి కాబట్టి ఆ ద్వితీయాధిపతి లాభాధిపతి యొక్క మహర్దశలు కానీ అంతర్దశలు కానీ వచ్చినప్పుడు ఈ ధనయోగం అనేది చాలా బలంగా పనిచేస్తుంది. ఓన్లీ పాపగ్రహాలు మాత్రమే కాదు, రాహుకేతు గ్రహాలతో కూడా ఈ రెండు గ్రహాలకి అసలు సంబంధం అనేది ఉండకూడదు. అలాగే ఈ రెండు గ్రహాలు ఆయా స్థానాల్లో బలహీనంగా కానీ లేకపోతే రవిగ్రహంతో అస్తంగతం అవడం కానీ లేకపోతే నీచ స్థానంలో ఉండడం కానీ ఈ విధంగా జరిగినా కూడా ఆ యోగం అనేది ఉన్నప్పటికీ అది బలంగా పనిచేయకపోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన ఈ రూల్స్ అన్నీ ఈ శ్లోకంలో లేనప్పటికీ మనం ఖచ్చితంగా కన్సిడర్ అయితే చేయాలి, ఎందుకంటే ఇవి జనరల్ రూల్స్, ప్రతి విషయానికి ఈ రూల్స్ అనేవి వర్తిస్తాయి కాబట్టి. ఇక మనం నెక్స్ట్ యోగం ఏంటో చూద్దాం. కేంద్రం త్రికోణాదానాం సంయుక్తానాం పరస్పరం రాజయోగ సవిజ్ఞేయ సర్వశుభ ఫలప్రద. దీని యొక్క అర్థం ఏంటంటే కేంద్రం త్రికోణాదానాం సంయుక్తానాం అంటే కేంద్రాధిపతులు త్రికోణాధిపతులు అంటే కేంద్రాధిపతులు అంటే ఎవరు? 1, 4, 7, 10 అధిపతులు. త్రికోణాధిపతులు అంటే 1, 5, 9 అధిపతులు. సంయుక్తానం అంటే సంబంధం కలిగి ఉండడం అనమాట. సంబంధం కలిగి ఉండడం అంటే ప్రధానంగా మనం తీసుకోవాల్సింది ఏంటంటే కంజంక్షన్ని, అంటే ఆయా అధిపతులు ఒకే రాశిలో బలంగా కలవడం కానీ పరస్పరం లేకపోతే పరస్పరంగా ఏదైనా సంబంధం కలిగి ఉన్న రాజయోగ సవిజ్ఞేయ, రాజయోగం అనేది ఫామ్ అవుతుంది. పరస్పర సంబంధం అంటే ఒకరినొకరు వీక్షించుకున్నా లేకపోతే వాళ్ళ మధ్య పరివర్తన యోగం ఏదైనా ఫామ్ అయినా ఈ రెండింటిని మనం పరస్పర సంబంధంగా తీసుకోవచ్చు. సర్వశుభ ఫలప్రద, ఈ రాజయోగం కారణంగా అన్ని సర్వశుభాలు ఈ జాతకుడికి చేకూరుతాయి అనైతే ఈ శ్లోకం యొక్క అర్థం. ఇటువంటి రాజయోగాలు అనేవి జనరల్గా ఒక గొప్ప అదృష్టాన్ని, అలాగే రాజ సమానమైన ఒక గొప్ప స్థానాన్ని కానీ ఈ విధంగా ఒక ఉన్నత స్థానానికి తీసుకెళ్ళడంలో ఈ యోగం అనేది చాలా సహాయపడుతుంది. ఇందాక చెప్పిన విధంగానే ఒకవేళ ఈ యోగం అనేది ఉన్నప్పటికీ ఏదైనా మీ లగ్నానికి పాపగ్రహాలకు ప్రభావం అనేది ఈ యోగం మీద పడినా, లేకపోతే ఆ ఉన్న స్థానంలో ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉన్నా, లేకపోతే నీచ స్థితిలో ఉన్నా ఈ యోగం అనేది పనిచేయదు. ఈ యోగం అనేది ఇంకా ఎప్పుడు బలంగా పనిచేస్తుందంటే మీ లగ్నానికి శుభుల యొక్క ప్రభావం కనుక ఈ యోగం మీద కనుక ఉంటూ ఆ ఉన్న స్థానం అనేది ఏదైనా స్వక్షేత్ర కానీ ఉచ్చ స్థానాలు కనుక అయినట్లయితే ఇంకా చాలా అద్భుతంగా ఈ యోగం అనేది పనిచేస్తుంది. అలాగే ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే దుస్థానాల్లో అంటే 6, 8, 12 స్థానాల్లో ఎటువంటి యోగాలు ఉన్నప్పటికీ అది పనిచేయడం అనేది చాలా తక్కువ. ఇక మూడో యోగమైన చంద్రమంగళ యోగం ఏం చెప్తుందంటే చంద్రమంగళ యోగేతు జాతః స్యాత్ వణిజోత్తమః ధనాఢ్యః కీర్తిమాన్ లోకే ప్రియదర్శన ఏవచ. దీని యొక్క అర్థం ఏంటంటే చంద్రమంగళ యోగేతు జాతః, ఎవరి జాతకంలో అయితే చంద్రమంగళ యోగం అనేది ఉంటుందో, అంటే కుజ చంద్రగ్రహాలు ఒకే రాశిలో బలంగా కలవడం కానీ లేకపోతే వారి మధ్య పరస్పరంగా ఒకరినొకరు చూసుకున్నా కూడా దాన్ని మనం చంద్రమంగళ యోగంగా చెప్పచ్చు. స్యాత్ వణిజోత్తమ, వణిజోత్తముడు అంటే వ్యాపారంలో చాలా ఉత్తముడు. దీనివల్ల ఆ పర్సన్స్ అనేవాళ్ళు బిజినెస్ రంగంలో చాలా గొప్పగా రాణించగలరు. ధనాఢ్య కీర్తిమాన్ లోకే, ధనాఢ్య అంటే గొప్ప ధనవంతుడిగా అవుతాడు. అలాగే కీర్తిమాన్ లోకే, లోకంలో గొప్ప కీర్తి ప్రతిష్టల్ని ఆ పర్సన్స్ అనేవాళ్ళు పొందగలరు. అలాగే ప్రియదర్శన ఏవచ, అలాగే ప్రతి ఒక్కళ్ళు ఈ పర్సన్స్ని ఇష్టపడతారు. అది చూడడానికి ఫిజికల్గా కావచ్చు, లేకపోతే వీళ్ళ యొక్క వ్యక్తిత్వం కారణంగా ఎదుటి వారికి నచ్చచ్చు. ఆ విధంగా చూడముచ్చటగా అందరి దృష్టిలో ఈ పర్సన్స్ అనే వాళ్ళు ఉంటారు అనేది ఈ శ్లోకం యొక్క అర్థం. ఈ యోగం అనేది బలంగా పనిచేయాలంటే ఒకవేళ ఈ రెండు గ్రహాలు ఏదైనా ఉచ్చరాశుల్లో కానీ స్వక్షేత్రాల్లో ఉంటే చాలా బలంగా పనిచేస్తుంది. అంటే ప్రాక్టికల్గా చెప్పాలంటే మకరంలో కుజుడు ఉన్నప్పుడు అక్కడ కర్కాటకంలో చంద్రగ్రహం కనుక ఉన్నట్లయితే ఒకరినొకరు సప్తమ దృష్టితో వీక్షించుకోవడమే కాకుండా మకర రాశి అనేది కుజగ్రహానికి ఉచ్చస్థితి అయితే కర్కాటకంలో చంద్రగ్రహం అక్కడ స్వక్షేత్రంలో ఉంటాడు కాబట్టి అప్పుడు ఈ యోగం అనేది చాలా అద్భుతంగా ఫామ్ అవుతుంది. ఇలా కాకుండా ఒకవేళ ఈ రెండు గ్రహాలు ఏదైనా శత్రు రాశుల్లో కానీ నీచ స్థితిలో కానీ ఉన్నప్పుడు ఈ యోగం ఉన్నా అది సరిగ్గా పనిచేయదు. లేకపోతే లగ్నానికి పాపగ్రహాల ప్రభావం అనేది ఈ రెండు గ్రహాలు ఏ గ్రహం మీద ఉన్నప్పటికీ ఈ యోగం అనేది సంపూర్ణ ఫలితాన్ని అయితే ఇవ్వదు.
ఇక నాలుగో యోగమైన పరివర్తన యోగం ఏం చెప్తుందంటే స్వగృహ స్థితయోరేవ పరస్పర గృహే గ్రహాయోహ పరివర్తనోగ్యోయం శుభదః సర్వకార్యకృతః. దీని యొక్క భావం ఏంటంటే స్వగృహ స్థితయోరేవ పరస్పర గృహే గ్రహాయో, రెండు గ్రహాలు పరస్పరం ఒకళ్ళింట్లో ఒకళ్ళుంటే స్వక్షేత్రంలో ఉన్న గ్రహాలకి ఎంత బలం అయితే ఉంటుందో ఈ యోగం ఉన్న గ్రహాలు అంతే బలంగా ఉంటాయి. అండ్ అలాగే దీనివల్ల శుభ ఫలితాలు వస్తాయి. అలాగే సర్వకార్యకృత, చేసే అన్ని పనులు విజయవంతం అవుతాయి అని అయితే ఈ శ్లోకం యొక్క అర్థం. జనరల్గా దీనికి ఉన్న కండిషన్స్ ఏంటంటే ఆ పరివర్తన యోగంలో ఉన్న రెండు గ్రహాలు సహజంగా వారి మధ్య మిత్రత్వం అనేది ఉండాలి. అలాగే లగ్నానికి శుభులైతే ఇంకా చాలా మంచిది. ఒకవేళ రెండు గ్రహాలు పరస్పరం శత్రుగ్రహాలు అయితే ఈ పరివర్తన యోగం అనేది అప్లికేబుల్ అవ్వదు. అలాగే వాళ్ళు ఏదైనా దుస్థానాల్లో కనుక పరివర్తన పొందితే అప్పుడు కూడా దీన్ని మనం పరివర్తన యోగం కింద తీసుకోము. అలాగే ఈ యోగంలో ఉన్న ఆ రెండు గ్రహాల మీద మన లగ్నానికి పాపగ్రహాల ప్రభావం అనేది ఉండకూడదు. ఆ రెండు గ్రహాల్లో ఏ ఒక్క గ్రహం కూడా నీచ స్థితిలో ఉండకూడదు అనమాట. ఈ విధంగా అనేక రకాల కండిషన్స్ అనేవి ఉన్నప్పటికీ ఒకవేళ మీకు యోగం ఉండి ఏదైనా ఇప్పుడు నేను చెప్పిన నెగిటివ్ పాయింట్స్ ఏదైనా పాయింట్స్ కనుక ఉన్నట్లయితే ఆ యోగం అనేది అసలు పనిచేయదు అని అయితే కాదు, ఎంతో కొంత పనిచేస్తుంది కానీ సో దాని యొక్క ఫలితం అనేది సంపూర్ణంగా ఉండదు అని అయితే మీరు అర్థం చేసుకోండి. ఇక చివరిగా ఆఖరి యోగం, అలాగే ఇప్పటివరకు చెప్పిన అన్ని యోగాల కన్నా చాలా ఇంపార్టెంట్ యోగం ఇది. అదేంటంటే లక్ష్మీ యోగం. ఆ లక్ష్మీ యోగం యొక్క శ్లోకం ఏం చెప్తుందో చూద్దాం. లగ్నేశే భరణి స్వేచ్ఛే నవమే భగ్యనాథకే లక్ష్మీయోగ సవిజ్ఞేయ సర్వసౌభాగ్యదాయక. దీని యొక్క అంతరార్థం ఏంటంటే లగ్నేశే బలిని స్వేచ్ఛే అంటే లగ్నాధిపతి బాగా బలంగా ఉండాలి. అంటే కేవలం స్వక్షేత్రాల్లో ఉచ్చరాశుల్లో లగ్నాధిపతి ఉన్నప్పుడు నవమే భాగ్యనాథకే, నవమ స్థానంలో భాగ్యాధిపతి ఉండాలి. అంటే భాగ్యాధిపతి అనేవాడు స్వక్షేత్రంలో ఉండాలి. లక్ష్మీ యోగ సవిజ్ఞేయ, దాన్ని మనం లక్ష్మీ యోగంగా గుర్తించాలి. సర్వ సౌభాగ్యదాయక, దీని కారణంగా ఆ జాతకుడికి అన్ని రకాల అదృష్టం మరియు సంపద, కీర్తి సౌభాగ్యాలు కలుగుతాయి అని అయితే ఈ శ్లోకం యొక్క అర్థం. అసలు ఈ యోగం అనేది ఫామ్ అవడమే చాలా అరుదు. ఇక ఈ యోగానికి ఉన్న కండిషన్స్ కూడా చాలా తక్కువే ఉంటాయి. మనకు తెలిసిన విషయం ఏంటంటే లగ్న పంచమ భాగ్యాధిపతులు యోగకారకులు కాబట్టి ఇక్కడ ఆల్రెడీ ఈ శ్లోకం ప్రకారం లగ్నాధిపతి భాగ్యాధిపతి స్వక్షేత్రంలో చాలా బలంగా ఉన్నారు. ఆ విధంగా బలంగా ఉన్న ఈ రెండు గ్రహాల మీద మన లగ్నానికి పాపగ్రహాల యొక్క దృష్టి అనేది సోకకుండా ఉంటే చాలు. అంటే ఫర్ ఎగ్జాంపుల్గా మేష లగ్నాన్ని తీసుకుంటే ఒకవేళ లగ్నాధిపతి అయిన కుజుడు, భాగ్యాధిపతి అయిన గురులు, ఆ రెండు గ్రహాలు స్వక్షేత్రంలో చాలా బలంగా ఉన్నారు అనుకుందాం మనం. ఇప్పుడు ఆ గురు కుజగ్రహాల మీద ఈ లగ్నానికి పాపగ్రహాలైన అంటే శని కానీ రాహు కానీ వారి యొక్క దృష్టి అనేది ఈ రెండు గ్రహాల మీద కనుక ఉండకుండా ఉంటే ఈ లక్ష్మీ యోగం అనేది సంపూర్ణంగా ఆ పర్సన్స్కి వర్తిస్తుంది.
ఒకవేళ ఉంటే ఈ యోగం అనేది పనిచేయదా అంటే కంప్లీట్గా పనిచేయదు అని అయితే నేను చెప్పను, కానీ 100% రావాల్సిన ఫలితం అనేది ఓన్లీ 60 to 70% మాత్రమే వస్తుంది. ఈ 5 యోగాలు సంపూర్ణంగా ధనానికి సంబంధించిన యోగాలు. అలాగే ఇవి చాలా అద్భుతమైన యోగాలుగా చెప్పచ్చు. అలాగే మీలో ఎంతమందికి ఈ 5 యోగాల్లో ఎన్ని ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే ఈ యోగాలు అనేవాళ్ళు ఉన్నవాళ్ళు ఏదో జరిగిపోతుంది అని అయితే వెయిట్ చేయకండి. ఖచ్చితంగా మనం అయితే మన సంపూర్ణ కృషి అనేది ఖచ్చితంగా చెయ్యాలి. ఓన్లీ యోగాలు అనేవి ఉంటే సరిపోదు, హార్డ్ వర్క్ అనేది చేస్తే తప్ప దానికి సంబంధించిన ఫలితం అయితే మనకు రాదు. ఈ విషయాన్ని అయితే మనం గుర్తించాలి. నేనైతే ఈ కాన్సెప్ట్ సంబంధించిన అన్ని విషయాలు మీతో పరిపూర్ణంగా చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఇందులో ఏదైనా ఫర్దర్గా డౌట్స్ ఉంటే మీరు తప్పకుండా కమెంట్ చేయండి, నేను దానికి రెస్పాండ్ అవుతాను. So thank you friends, thank you for watching my video and thank you so much for your time. Video నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చివరికి ఎవరికైనా వ్యక్తిగతంగా కన్సల్టేషన్ తీసుకోవాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, లేకపోతే డైరెక్ట్గా కాల్ చేయండి. ఇక వచ్చే అప్కమింగ్ వీడియోస్లో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో ఇలాగే మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు bye friends, see you very soon and Jai Hind.